హైదరాబాద్ ప్యాట్నీ సెంటర్లోని మహబూబ్ కళాశాల గురువారం సనత్ నగర్ నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ హాజరై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గురించి చెప్పుకుంటే ఎంత చెప్పుకున్నా తక్కువనే. లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ లో మనం అందరం మొత్తం కూడా ఒక పండుగ వాతావరణంలో పాదయాత్ర చేసుకున్నాం. ఒక బూత్ కమిటీ లెవెల్లో మనం ప్రతిరోజు ఎక్కడ అలసిపోకుండా, అంటే ఎలక్షన్ లా కాకుండా మనమే క్యాండిడేట్ అనుకొని మన కోసం, సీనన్న కోసం ఎంతో కష్టపడి సిటీ అంతా కూడా మనం పాదయాత్ర చేసుకొని మంచి సిటీలో అందరం గెలిచామంటే అది క్రెడిట్ మరి కేసీఆర్ గారిది, కేటీఆర్ గారిది, తలసానన్నది. మరి బేగంపేటలో చూసుకుంటే అన్న నాకు రెండు కాన్స్టిట్యున్సీలు వస్తాయి, సగం కూకట్పల్లి, సగం సనత్ నగర్. ఓ 20 బూత్లు కూకట్పల్లికి వెళ్తాయి, 30 సనత్ నగర్కి వెళ్తాయి. నా 50 బూత్లో కూడా నా కార్యకర్తలు, నాయకులు అందరూ.